వీళ్లంతా టాలీవుడ్ నే శాసిస్తున్న టాప్ ప్రొడ్యూసర్స్. ప్రేక్షకుల నాడిని పసిగట్టి ఎన్నెన్నో hits, super hits, black busters ని ఇన్నాళ్లు అందించారు. కానీ కరోనా తర్వాత సీన్ మారింది. ప్రేక్షకుల అభిరుచిలో ఎంతో మార్పొచ్చింది. బిగ్గర్ దాన్ లైఫ్ చిత్రాలను మాత్రమే థియేటర్కు వచ్చి చూస్తున్నారు. దాంతో అగ్ర నిర్మాతల ప్రాజెక్టులు కూడా కలెక్షన్స్ రాబట్టలేక కళతప్పి వెలవెలబోయాయి. దిల్ రాజు నిర్మించిన రౌడీ బాయ్స్, thank you చిత్రాలు ఫ్లాప్ అయ్యాయి. హిందీలో నిర్మించిన జెర్సీ హిట్ కూడా నిరాశపరిచాయి. అల్లు అరవింద్ సమర్పణలో వచ్చిన పక్కా కమర్షియల్ ఫ్లాప్ అయింది. ఆయన కుమారుడు బాచి నిర్మించిన తొలి చిత్రం గని డిజాస్టర్ అయింది. యువి క్రియేషన్స్ నిర్మించిన భారీ బడ్జెట్ చిత్రం రాధేశ్యామ్ డిజాస్టర్ అయింది. కొణిదెల ప్రొడక్షన్స్ వారి ఆచార్య కూడా డిజాస్టర్ అయింది. టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్స్ తలపండిన అనుభవం ఈ చిత్రాల పరాజయాన్ని ఆపలేకపోయింది. పొరపాట్లు ఎక్కడ ఎలా జరిగాయో తెలుసుకోవడం, వాటిని అధిగమించి కొత్త ప్రాజెక్టులను చేయడం కోసం తీవ్రమైన కసరత్తు చేస్తున్నారు టాప్ ప్రొడ్యూసర్స్. మరి అవి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయో భవిష్యత్తులో తేలనుంది.